అందరికీ నమస్కారం ఓటి వెయ్యిన వారికి మాత్రం ప్రత్యేకమైన నమస్కారం ఒక అర రోజే అయింది ఇంకొక అర రోజు ఉంది దయచేసి మీరందరూ ప్రతి సంవత్సరం ప్రతిసారి ఎలక్షన్ కి చెప్పిందే అదే డైలాగ్ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది దయచేసి రండి మీ అమూల్యమైన ఓటుని ఉపయోగించండి ఎందుకంటే అది మనకు తక్కువ ఏంటి నాకు ఆడెవడో గెలిస్తే నాకు మన కోసం అతన్ని గెలిపించేది మనం అతన్ని సరైన దావలో పెట్టవలసింది మనం సో అలాంటప్పుడు బాధ్యత మందే కదా అసలు బాధ్యత తీసుకోకపోతే మనం ఏమి అడుగుతాం రేపు దయచేసి మరొకసారి మరొకసారి మీ అందరినీ చెప్పిందే నా అనుకోదండి తప్పదు ఏం చేస్తాం నేను నలభై ఆరు సంవత్సరాలుగా మీ అందరినీ నవ్విస్తున్న వాడిగా నా బాధ్యత లేదు నా హక్కు మీ మీద మీ అందరినీ రమ్మని ఓటు వేయమని చెప్పటం నా హక్కు మీ అందరి మీద మీ ఇంట్లో వ్యక్తిగా మీ ఇంట్లో రాజేంద్ర ప్రసాద్ సినిమా ఎంత ప్రభావం చూపుతుందో అంత హక్కుతో నేను సొంత వారిని నేను ఇంట్లో ఒక మనిషిగా అడుగుతున్నాను దయచేసి రండి మీ బాధ్యత అయినటువంటి ఓటును వెయ్యింది వేసి మీ బాధ్యతను నేను నెరవేరిస్తే తర్వాత మీరు అడగవలసిన ప్రశ్న ఎప్పుడైనా వచ్చినప్పుడు అడగటానికి